హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మనం రసం చేసుకుందాం. చూసారా, టమోటాలు విలేజ్లో పండినవండి, మా చెట్టును పండిన టమోటాలు. ఇవి మీడియం సైజు ఒక ఆరు తీసుకున్నానండి. తీసుకుని దాంట్లో రెండు పచ్చిమిర్చి, ఒక స్పూన్ పసుపు, కొంచెం చింతపండు వేసానండి. వేసి వాటిని మొత్తం పిసుకుందామండి. చేత్తో స్మాష్ చేసేయండి. చూసారా, ఎంతైనా నాటు టమోటా చాలా బాగుంటుంది కదండి. అసలు అలా స్మాష్ చేస్తుంటేనే ఆ స్మెల్ చాలా టెంప్టింగ్గా ఉందండి టమోటా. వాళ్ళ మార్కెట్లో నాటు టమోటాలు దొరకట్లేదండి, అన్నీ హైబ్రిడ్ టమోటాలే, పులుపు ఉండట్లేదు. ఇవి మాత్రం చాలా పుల్లగా ఉన్నాయండి, బాగున్నాయి టమోటా. ఆ న్యాచురల్ పులుపు బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా రసం చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా, మన ఇంట్లో ఉన్న పదార్థాలతోనే. బయట పౌడర్స్ అవి కొనే పని లేదండి, ఇంట్లో వేసేసుకోవచ్చు. చూసారా, మొత్తం అలా మొత్తం స్మాష్ చేసేసుకుని ఒక లీటర్ నీళ్ళు పోసానండి. చూసారు కదా, నీళ్ళు పోసి శుభ్రం హ్యాండ్ వాష్ చేసుకుని స్టవ్ వెలిగించుకుందాం అండి. స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టి బాగా బాయిల్ చేసుకోండి, బాగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత ఒక స్పూన్ రాళ్ళుప్పు వేస్తున్నానండి నేను. కల్లుప్పు రాళ్ళుప్పు అంటారు కదా, అది వేసాను. దాంట్లో ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు, కొంచెం కొత్తిమీర ఇవి దంచుకుందాం అండి. మూత పెట్టేసుకుందాం, మరుగుతూ ఉంటుంది రసం. బాగా మరిగించుకోండి రసం. ఇవి కప్పులో పోసుకుని సూప్ తాగినట్టు కూడా తాగేయచ్చండి, అంత బాగుంటుంది. ఇదిగోండి, రోట్లో నేను మిరియాలు నేను మిరియాలు ఎక్కువే వాడతానండి, అందుకని ఎక్కువ తెచ్చి పెట్టుకుంటాను. మిరియాలను కొంచెం దంచుకోండి. రోట్లో డైరెక్ట్ దంచితే అవి ఎగిరి అటు ఇటు వెళ్ళిపోతాయండి, అందుకని చేయడ్డం పెడుతున్నాను నేను. కొంచెం నలిగే వరకు చేయడ్డం పెడితే తర్వాత ఎగరవండి. అవి రౌండ్గా ఉంటాయి కదా, ఎగిరిపోతూ ఉంటాయి. కొద్దిగా దంచిన తర్వాత ఇప్పుడు జీలకర్ర వేస్తున్నాను.
జీలకర్రను కూడా దంచుకోండి. ఇప్పుడు రోళ్ళు అందరి ఇళ్ళల్లో ఉంటున్నాయండి, చిన్న సైజు రోళ్ళు అయినా ఉంటున్నాయి. రోట్లోనే దంచుకోండి, బాగుంటుంది. మిక్సీ అయితే మరీ మెత్తగా పౌడర్ అయిపోతుందండి. అసలు రోలు అవైలబుల్ లేదు అనుకున్న వాళ్ళు కచ్చపచ్చ మిక్సీ వేసేసుకోండి. తర్వాత వెల్లుల్లిపాయ వేస్తున్నానండి. ఒక పది వెల్లుల్లిపాయలు దాకా వేసానండి. తర్వాత కొత్తిమీర వేస్తున్నాను. ఈ కొత్తిమీర కూడా మా ఇంటి దగ్గర పండించుకున్న కొత్తిమీర అండి. మళ్ళీ చిన్న చిన్న మళ్ళు పోసి నాటు కొత్తిమీర పండించుకున్నాము. మన ఇంట్లో పండించుకున్న వాటితో వంట చేసుకుని తింటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఆర్గానిక్ ఫుడ్ తింటున్నామన్న ఫీలింగ్ వస్తుంది. ఎంతైనా మార్కెట్లో తీసుకున్నవి ఏ మందులు కొడతారో తెలియదండి. కచ్చపచ్చ దంచుకోండి. అయిపోయింది కదా, దంచుకున్నాం. ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, అసలు స్మెల్ అయితేనండి అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే స్మెల్ పోకుండా మనం మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. రసం మరుగుతున్నాయి కదండి, అది పక్క స్టవ్ మీదకి మార్చుకుందాం. హైలోనే పెట్టి మరిగించుకోండి అండి రసం. ఇప్పుడు స్టవ్ మారుస్తున్నాను, వేరే స్టవ్ మీద పెట్టాను. రసం మరుగుతున్నాయి. ఇప్పుడు చిన్న పెనం పెట్టుకుని బాండి తాలింపు వేసుకుందాం. బాండి వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోండి. నెయ్యితో కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నెయ్యి వద్దనుకున్న ఆయిల్తో వేసుకోండి. నేను నువ్వుల నూనెతో వేస్తున్నానండి తాలింపు. పప్పు నూనె అంటారు కదా, నువ్వు పప్పు నూనె, దాంతో కోల్డ్ ప్రెస్ ఆయిల్ హెల్త్కి మంచిది. వీలైన వాళ్ళు కొంచెం ఆరోగ్యం చూసుకోవాలనుకున్న వాళ్ళు కోల్డ్ ప్రెస్ ఆయిల్ వాడండి. కొంచెం వేడైన తర్వాత ఆయిల్ ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మూడు ఎండుమిర్చి వేసానండి. ఇవి కొంచెం ఎర్రగా కాలనివ్వండి, మరి పచ్చిగా తీసేయద్దు. కొంచెం కలర్ మారాలి, మారితేనే స్మెల్ బాగుంటుంది. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న మసాలా వేసి బాగా ఫ్రై చేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు వేయించండి.
బాగా కలుపుతూ వేయించండి. స్మెల్ అసలు పక్కింటి వాళ్ళు కూడా వస్తారండి, ఏంటండి మీరు ఇంట్లో రసం పెడుతున్నారా అని. అంత మంచి స్మెల్ వస్తుంది, అంత బాగుంటాయి రసం. ఇప్పుడు చలికాలం కదండి, అందరికీ గొంతు బొంగురు పోయి దగ్గులు జలుబులు వస్తాయి కదా. ఇప్పుడు వేడివేడి తాలింపు రసంలో కలుపుకుందామండి. రసంలో కలిపేసి మూత పెట్టేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ మరిగించేసి కట్టేసుకోండి స్టవ్. ఇప్పుడు చలికాలం కదండి, అందరికీ దగ్గులు జలుబులు జ్వరాలు వస్తున్నాయి కదా. ఇలాంటి మిరియాల రసం చేసి పెట్టండి, కొంచెం గొంతు రిలీఫ్ వస్తుంది. అంతేనండి. ఒక ఫైవ్ మినిట్స్ మరిగించుకుందాం. చూడండి మరిగిపోయింది కదా. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఇలా ఒకసారి చేసుకుని చూడండి. వీడియో చూస్తున్నారు కానండి, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. నేను పెట్టే వీడియో మీకు నచ్చింది, కంటెంట్ ఉంది దీంట్లో వీడియోలో అనుకుంటేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. ఒకసారి ట్రై చేయండి అండి, చూస్తే కాదండి, ఒకసారి చేసుకుని తింటే ఆ టేస్ట్ ఆస్వాదించగలుగుతారు, కామెంట్ కూడా చేయగలుగుతారండి. Thank you.